హలో నమస్తే. Srikanth Iyengar నటుడు, ఇటీవల కాలంలో సినిమాల్లో, చిన్న చిన్న సినిమాల్లో, వెబ్ సిరీస్లో కనపడుతున్నాడు. ఆయన సినిమా నటులతో పాటు కొంతమందికి రాజకీయాల్లోకి సడన్గా వచ్చి తొంగి చూసి ఏదో ఒక కామెంట్ చేసి పాపులర్ అవ్వడమో, లేకపోతే కామెంట్ చేసి సైలెంట్ అవ్వడమో, కామెంట్ చేసి అకౌంట్స్ డిలీట్ చేసుకోవడమో చూస్తున్నాం ఇటీవల కాలంలో చాలా. అటువంటి పైత్యం ఏదో ఈ Srikanth Iyengarకి వచ్చినట్లు కనపడింది. 2 రోజుల క్రితం ఆయన సోషల్ మీడియా వేదికగా కొన్ని వీడియోస్ రిలీజ్ చేశారు. ఆ వీడియోస్ చూసిన తర్వాత ఆయన మానసిక స్థితిపైన అనుమానం కలుగుతోంది. మనిషి బాగానే ఉన్నాడా, ఆరోగ్యంగా ఉన్నాడా, బుర్ర బాగానే పనిచేస్తుందా, తాగి ఉన్నాడా, డ్రగ్స్ లాంటివి ఏమన్నా తీసుకున్నాడా అనే అనుమానం కలిగింది. ఎందుకంటే అంత సోయి లేకుండా, అంత బాధ్యత లేకుండా, అంత బలుపుతో చేసిన వ్యాఖ్యలు గమనించా. ఏంటి ఆయన బాధ అంటే, Mahatma Gandhi ఒక పనికి మాలిన వాడైపోయాడు. అతనికి ఎక్కడ పుట్టాడో, ఎప్పుడు పుట్టాడో, ఏం చదువుకున్నాడో, ఈ దేశం గురించి ఏం తెలుసో, స్వాతంత్రోద్యమం గురించి ఏం తెలుసో తెలియదు. కానీ ఇటీవల కాలంలో ఈ దేశంలో చాలా ప్యాషన్ అయిపోయింది. దేశ నాయకులుగా మనం గుర్తించిన వాళ్ళు, దేశ నాయకులుగా మనం చాలా సంవత్సరాలుగా పూజిస్తున్న వాళ్ళపైన విషం కక్కడం అనే ప్యాషన్ ఒకటి దేశంలో ఇప్పుడు నడుస్తోంది. వాట్సాప్ యూనివర్సిటీ కేంద్రంగా, వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా ఓ రాజకీయ పార్టీ అనుబంధ సంస్థలు చేస్తున్న దుష్ప్రచారాన్ని గత కొంతకాలంగా గమనిస్తున్నాం. సో వీళ్ళందరికీ ఏంటంటే, ఇందిరాగాంధీ భారతదేశాన్ని పరిపాలించిన ప్రధానమంత్రుల్లో ఓ గొప్ప ప్రధానమంత్రి అని ఎవరన్నా అంటే, కాదు ఇదిగో చూడండి అంటే ఇంకోటి ఏదో తీసుకొస్తారు. Mahatma Gandhi ఓ గొప్ప వ్యక్తి అని చెప్తే, కాదు ఇదిగో ఇంకోటి ఏదో చూడండి అని చెప్పి తీసుకొస్తారు. సో మొత్తం దేశం కీర్తించబడుతున్న నాయకుల గురించి 75, 78 సంవత్సరాల తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత 78 సంవత్సరాల తర్వాత ఇప్పుడు వీళ్ళు ఈ దేశానికి నీతులు చెప్పదలుచుకున్నారు. ఇప్పుడు వీళ్ళు ఈ దేశానికి వాళ్ళు చేసిన సేవలేంటో చెప్పదలుచుకున్నారు. ఇప్పుడు వీళ్ళు వాళ్ళకంటే ఇంకా గొప్ప వాళ్ళు ఉన్నారు అంటూ చెప్పదలుచుకున్నారు. స్వాతంత్ర ఉద్యమం అనేది ఒక్కరితో వచ్చింది కాదు. గాంధీ ఒక్కడే స్వతంత్రం తెచ్చారు అని ఈ దేశంలో ఎవరూ భావించట్లా. స్వాతంత్ర ఉద్యమం దాదాపు 100 సంవత్సరాల పాటు నడిచింది. 100 సంవత్సరాల పోరాటం తర్వాత భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. ఈ 100 సంవత్సరాలంటే దాదాపు 3 జనరేషన్ స్వాతంత్ర ఉద్యమంలో పార్టిసిపేట్ చేశాయి. గాంధీజీ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న సందర్భంలో స్వాతంత్రం వచ్చింది కాబట్టి ఆ కీర్తి అది గాంధీజీకి వచ్చింది. అంత మాత్రాన మిగతా వాళ్ళు ఎవరు స్వాతంత్రోద్యమంలో పార్టిసిపేట్ చేయలేదు, మిగతా వాళ్ళ భాగస్వామ్యం లేదు అని ఎవరు అనట్లా. ఓ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న వాళ్ళకి అటువంటి కీర్తి వస్తుంది. ఎక్కడైనా రీసెంట్గా మనం తెలంగాణ ఉద్యమంలో అనేక మంది సంవత్సరాలుగా పార్టిసిపేట్ చేశారు. తెలంగాణ ఉద్యమాన్ని కేసీఆర్ లీడ్ చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాటికి ఆయన ఉద్యమ నాయకుడిగా ఉన్నారు కాబట్టి ఆ కీర్తి కేసీఆర్కి దక్కుతుంది. అంత మాత్రాన తెలంగాణ ఉద్యమంలో ఇంకెవరు పార్టిసిపేట్ చేయలేదా అంటే చేశారు, అనేక మంది పార్టిసిపేట్ చేశారు, ప్రాణాలు త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. సో మిగతా వాళ్ళని తక్కువ చేసినట్టు కాదు. Mahatma Gandhi ని జాతి పిత అనడం Srikanth Iyengarకి చాలా కోపం తెప్పిస్తుందట. ఆయన పుట్టి ఎంతకాలం అయిందో తెలియదు కానీ ఇప్పుడు సడన్గా ఆయనకి Mahatma Gandhi ఒక పనికి మాలిన వాడైపోయాడు. Mahatma Gandhi గురించి అతను మాట్లాడిన మాటల్ని ఈ వీడియోలో చెప్పడానికి నాకు బాధ అనిపిస్తోంది. ఆశ్చర్యం ఏమనిపిస్తుంది అంటే, మతి స్థిమితం లేకుండా ఓ పనికి మాలిన వాడు అటువంటి భాష మాట్లాడితే ఈ దేశంలో ఎవరికీ కోపం రాలా. మామూలుగా ఎవరైనా ఎక్కడైనా ఏదో ఒక చిన్న మాట మాట్లాడినా చాలామంది మనోభావాలు దెబ్బతింటాయి, రోడ్ల మీదకి వస్తుంటారు, ధర్నాలు చేస్తుంటారు, ఆందోళన చేస్తుంటారు, మా మనోభావాలు దెబ్బతిన్నాయంటూ మాట్లాడతారు. బట్ Mahatma Gandhi గురించి Srikanth Iyengar అనే ఒక మానసిక స్థితి సరిగా లేని ఒక నటుడు మాట్లాడిన మాటలపైన ఈ దేశంలో తెలుగు రాష్ట్రాల్లో తెలుగులో మాట్లాడాడు కాబట్టి అతను తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళకి ఎవరికి కూడా మనోభావాలు దెబ్బతినలా, ఎవరు దాన్ని పట్టించుకోలా. అన్ఫార్చునేట్లీ తెలుగు మీడియా కూడా అది వార్తగా కూడా కనపడలా. అతను ఓ వీడియో రిలీజ్ చేశాడు, ఎవరు పట్టించుకోలా. ఇంకో వీడియో రిలీజ్ చేశారు, ఎవరు పట్టించుకోలా. తాగి మరీ మూడో వీడియో కూడా రిలీజ్ చేశాడు. ఈ దేశంలో గాంధీని ఎన్ని బూతులైనా తిట్టొచ్చు అనే దానికి ఒక ఎగ్జాంపుల్ సెట్ చేస్తున్నాడు అతను. గాంధీజీ క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నం నేరుగా చేస్తున్నారు. ఇప్పటికే ఒక ప్రయత్నం చేసి చేయనట్లుగా తాము చేస్తున్నామనే ఇంప్రెషన్ బయట కనపడకుండా ఓ పార్టీ చేస్తోంది, కొంతమంది చేస్తూ వస్తున్నారు. సో దాన్ని ఓపెన్గానే ఇంకా గాంధీని తిట్టడం మొదలుపెట్టారు. గాంధీని చంపిన వాళ్ళను దేవుళ్ళుగా పూజించే సంస్కృతి ఇటీవల మొదలైంది. అవును, గాంధీజీని చంపిన వాళ్ళు ఓ డాక్టర్ అంట. గాంధీజీని చంపి భారతదేశానికి చికిత్స చేశాడంట. అతని మాటలపైన విశ్లేషణ చేయాలంటే, అతని మాటలను మీ దృష్టికి తీసుకురావాలంటే చిన్నతనంగా అనిపిస్తోంది, బాధ అనిపిస్తోంది. గాంధీ గురించి ఇటువంటి మాటలు మాట్లాడిన వాడిని ఇంకా అరెస్ట్ చేయకుండా, ఇంకా జైలుకు పంపించకుండా బయటే ఎందుకు ఉంచామా అని. సదరు వ్యక్తి మాట్లాడుతున్న సందర్భం చూసినా, అతని భాష చూసినా, అతని హావభావాలు చూసినా, అతని మేనరిజం చూసినా విపరీతంగా తాగి మాట్లాడుతున్నట్టు కనపడుతోంది. విచక్షణ సోయి లేకుండా మాట్లాడుతున్నట్టు కనపడుతోంది. గాంధీజీ పైన ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వ్యక్తి పైన ఇప్పటివరకు ఎవరు కంప్లైంట్ చేయలేదేమో తెలియదు. బహుశా కంప్లైంట్ ఉంటే మాత్రమే మేము కేసు పెడతాం, చర్యలు తీసుకుంటామని పోలీసు వాళ్ళు అనుకుంటే అటువంటి కంప్లైంట్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నా. పోలీసులు Srikanth Iyengar పైన కేసు నమోదు చేసి అతన్ని చట్ట ప్రకారం శిక్షించాల్సిన అవసరం ఉంది. భారతదేశం జాతిపితగా గౌరవిస్తున్న, కీర్తిస్తున్న Mahatma Gandhi గురించి అటువంటి భాష మాట్లాడిన వాడు బయట ఉండడానికి ఏమాత్రం అర్హుడు కాదు. శిక్షని అనుభవించాల్సిందే. ఆ శిక్షని అనుభవించడానికి సంబంధించిన ప్రొసీజర్ ఏమైనా కావాలి, ప్రొసీజర్ ఉంటే తప్ప మేము కేసులు పెట్టలేమనే పరిస్థితిలో పోలీసులు ఉంటే ఆ ప్రకటన చేయండి, నాతో పాటు చాలామంది అటువంటి కంప్లైంట్ ఇవ్వడానికి ముందుకు వస్తారు. సుమోటోగా ఎందుకు పోలీసులు ఇటువంటి వ్యక్తులపైన కేసులు నమోదు చేయకూడదు? తెలుగు రాష్ట్రాల్లో చూస్తున్నాం, దేశంలో చూస్తున్నాం, సోషల్ మీడియాలో ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మాట్లాడినా, ప్రభుత్వాలని ప్రశ్నించినా, ప్రభుత్వాలను ఎవరైనా ప్రశ్నిస్తూ వీడియోలు పెడితే వాటిని షేర్ చేసినా, కనీసం వాట్సాప్లో స్టేటస్ పెట్టుకున్నా, వాట్సాప్లో ఒక చిన్న కంటెంట్ని షేర్ చేసినా కొన్ని వందల కేసులు అయ్యాయి ఈ దేశంలో.
కొన్ని వేల కేసులు ఓన్లీ తెలుగు రాష్ట్రాల్లోనే నమోదయ్యాయి. బట్ గాంధీని ఆ స్థాయిలో బూతులు తిడుతుంటే, గాంధీజీ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ, గాంధీజీని ఒక స్త్రీ లోలుడిగా ముద్రించే ప్రయత్నం చేస్తూ అటువంటి భాష మాట్లాడిన వాడి మీద మాత్రం కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు లేరు, కంప్లైంట్ తీసుకునే వాళ్ళు లేరు, కేసులు పెట్టిన వాళ్ళు లేరు, అరెస్ట్ చేసిన వాళ్ళు లేరు. మదమెక్కిన మానసిక రోగిలా అతను ఇంకా వీడియోలు చేస్తూనే ఉన్నాడు. ఇటువంటి రోగిని ఇలాగే వదిలేస్తే ఈ రోగం ఇంకా చాలామందికి ఎక్కుతుంది. ఆ రోగం దేశానికి మంచిది కాదు. ఇటువంటి రోగుల్ని చికిత్స చేసి బాగు చేయాలి, లేకపోతే జైల్లో వేయాలి, లేకపోతే మానసిక ఆసుపత్రిలో చేర్పించాలి. ఈ మూడింట్లో ఏదో ఒకటి చేయకపోతే సమాజానికి వీళ్ళు ప్రమాదంగా మారుతారు. తెలంగాణ పోలీస్ అధికారులు ఇతనిపైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నా, చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నా.